కర్నూలు నగర వాసులకు మండి 9R అందరికీ సుపరిచితమేనని, అక్కడే మండి 9R Arabian రుచులతో అంతకు మించి అనే విధంగా సరికొత్త వంటకాలతో నగరవాసులు ముందుకొచ్చామని నిర్వాహకులు పవన్ తెలిపారు. స్థానిక పాత కంట్రోల్ రూమ్ సమీపంలోని మండి 9R ప్రాంగణంలోని నూతనంగా తమ శాఖను ప్రారంభించామన్నారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ, మండితో పాటు multi cuisine restaurant, tandoori chicken, special grill chicken మరెక్కడా లేని విధంగా సరికొత్త రుచిని పరిచయం చేస్తున్నట్లు చెప్పారు. నగర వాసులు అభిరుచులకు అనుగుణంగానే ప్రత్యేక వంటకాల తయారీ రుచులు యాజమాన్యం అందించేందుకు సిద్ధంగా ఉందన్నారు. అలాగే మరెక్కడా లేని విధంగా ఆరు ప్లేట్స్ పెద్ద మండి ప్రత్యేకంగా ఉందన్నారు. రాన్ మండీలో పూర్తిగా మటన్ లెగ్ ఉంటుందని చెప్పారు. కర్నూలు కొనస మా ప్రత్యేకత అన్నారు. బకెట్ బిర్యానీ, షవర్మా ప్రతి ఆర్డర్పై ప్రత్యేక తగ్గింపులున్నాయని అన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా 20% తగ్గింపుందని, మరెన్నో తగ్గింపులు అందుబాటులోకి చేస్తున్నట్లుగా వివరించారు. ప్రతి ఒక్కరూ తాము అందించే ఆహారంతో పాటు తగ్గింపులు పొందాలని పవన్ కోరారు. అంతకుముందు నిర్వాహకులు అనిల్ కుమార్, సాత్విక్, ఈశ్వర్, కిరణ్ కుమార్ కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించి హోటల్ను ప్రారంభించారు.
ఆమ్రఫల నైవేద్యం సమర్పయామి. లక్ష్మీ కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్వతే దేవి నారాయణ.
తెలిసిందే. సో న్యూ మేనేజర్తో మీ ముందుకు వస్తున్నాం మళ్ళీ with better ambience and better food. So మా దగ్గర స్పెషల్స్ ఏంటి అంటే, మీరందరికీ తెలిసినట్టుగా మండీతో పాటు మల్టీ కుజిన్ రెస్టారెంట్ కూడా. మీకు తందూరి ఐటమ్స్ కానీ అండ్ మా స్పెషల్ గ్రిల్ చికెన్ కానీ మీకు ఎక్కడ లేనంతగా టెండర్గా బాగుంటుంది. అండ్ అలాంగ్ విత్ that, మెయిన్గా మీరు కోరుకున్న బెటర్ అంబియన్స్ న్యూ రినోవేటెడ్తో, న్యూ మేనేజ్మెంట్తో మీ ముందుకు వస్తుంది. సో మీ ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ అవుతామని మేము అనుకుంటున్నాం. అండ్ అలానే ఎక్కడ లేనట్టుగా మేము 6 plate big plate mandi introduce చేసాము. సో ఫర్ ఎగ్జాంపుల్, మీకు రాన్ మండి కూడా ఉంటుంది. అదేంటంటే మీకు ఫుల్ మటన్ లెగ్ ఉంటుంది. ఎక్కడ లేనట్టుగా మీకు ఇక్కడ ఉంటుంది. అండ్ అలానే స్వీట్స్లో కూడా the best quality మీకు అందించడానికి మేము ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాం. అండ్ అలానే కర్నూలులో మీకు తెలిసినట్టుగా కునాఫా ఎక్కడ అంత బెటర్గా లేదు. సో మేము దాన్ని టాప్ క్వాలిటీతో మీ ముందుకు తీసుకొస్తున్నాం. సో మీరు అవన్నీ ట్రై చేస్తారని మేము ఆశిస్తున్నాము. అండ్ దాంతోపాటు బకెట్ కానీ, తర్వాత టేక్ అవేస్ కూడా తీసుకుంటాము. అండ్ షవర్మా కూడా ఉంది మా దగ్గర. So with the best quality and also best offers ఇస్తాము. ఓపెనింగ్ డేగా మీకు 20% ఆఫర్ ఇస్తున్నాం. దాని తర్వాత కూడా ఎన్నో ఆఫర్స్ రాబోతున్నాయి. So please do visit us.
అండ్ ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా మేము మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తామని అనుకుంటున్నాము. Thank you.
Timing చెప్పండి.
అండ్ టైమింగ్స్ వచ్చేసి 12 to 11. So మీకు ఆఫ్టర్నూన్ కూడా మీకు క్లోజింగ్ ఏమి ఉండదు. సో ఎనీ టైం మీరు ఏ మూవీస్ చూసుకున్నా కానీ ఎక్కడైనా, అండ్ మీకు స్విగ్గీ జొమాటోలో కూడా మేము అవైలబుల్ ఉంటాం. సో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఎప్పటికీ మీకు ఆఫర్స్తో పాటు మీకు నచ్చినట్టుగా డెలివర్ చేస్తామని అనుకుంటున్నాము.
స్విగ్గీ జొమాటోలో ఆఫర్స్.
ఇంకా అండ్ ఆల్సో మేము క్యాటరింగ్ సర్వీస్ కూడా తీసుకుంటాం, అవుట్డోర్ క్యాటరింగ్ సర్వీసెస్. సో అది చిన్న ఫంక్షన్ అయినా కానివ్వండి, పెద్దదైనా కానివ్వండి. సో మీకు మాకు రీచ్ అవుట్ అవ్వచ్చు. ఓకే, పవన్ నా పేరు. సో I hope మీరు అందరూ వచ్చి టేస్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.